హలో అండి.
హాయ్ అండి.
హలో అండి, అందరికీ నమస్కారం.
హాయ్.
Welcome to our channel. మా ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆల్రెడీ తమ్నేల్, టైటిల్ ఇవన్నీ చూసి వచ్చే ఉంటారు. మీ రోజు నుంచి చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, మీరు హైదరాబాద్లో ఇల్లు తీసుకుంటా అన్నారు కదా, ఏమైంది, తీసుకున్నారా లేదా, ఎక్కడ తీసుకున్నారు, ఎంత పెట్టి తీసుకున్నారు, ఎంత పెద్దది తీసుకున్నారు, తీసుకున్నారా లేదా అని చాలామంది చాలా అంటే మేము ఒకసారి లాగ్లో కూడా చెప్పినాము, ఇట్లా చూస్తున్నాము హైదరాబాద్లో తీసుకుందామని చెప్పేసి మీకు చెప్పినాము. అయితే మీరు అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే మేము రిప్లై ఇవ్వలేదు, తీసుకున్నామా లేదా చూపించలేదు కదా మీకు. అందుకే ఒకసారి డీటెయిల్గా దాని గురించి చెప్దామని చెప్పి వీడియో పర్సనల్గా చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మేము ఇంకా హైదరాబాద్ అయితే ఇల్లు తీసుకోలేదు, యాక్చువల్ ఇంకా ఇప్పటికే తీసుకోలేదు. తీసుకుందామని చూసినాం, చాలా చూసినాం, చాలా తిరిగినాం. కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు వాట్సాప్లో మాకు వీడియోస్, ఫొటోస్ అవి కూడా పంపించినారు. మేము కూడా కొన్నిసార్లు వెళ్ళినప్పుడు డైరెక్ట్గా వెళ్ళి చూసిన, చూస్తే నాకు మంచిగా అనిపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసేల్ చూసాము, సెకండ్ హ్యాండ్లో తీసుకుందాము, సరే ఫస్ట్ కొత్తవి తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, సరే ఫస్ట్ అయితే మనకి అంటే హైదరాబాద్లో మనకు ఒక ఇల్లు సోన్ అయితే ఒకటి ఉంది కదా, సరే వేరేది ఒక చిన్న అపార్ట్మెంట్ లాగా అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుందామని చెప్పి చూసినాము. చూస్తే మనం ఫస్ట్ రీసేల్లో చూద్దాం అనుకున్నాము. రీసేల్లో చూస్తే పంపించారు కొన్ని, చూసినాము, కొన్ని డైరెక్ట్గా వెళ్ళి చూసినాము కూడా. చూస్తే మాకు అయితే అస్సలకి నచ్చలేదు, నిజంగా నచ్చలేదు నాకు. చాలామంది పంపించినవి అయితే కొన్ని కిచెన్లు అవి చూసిన తర్వాత తీసుకోవాలన్న ఇంట్రెస్ట్, మూడు ఇవన్నీ కూడా నిజంగా పోయినాయి. అది చూడడానికి అసలు బాగాలే, నిజంగా బాగాలే. ఈ అనిపించింది ఈ సెకండ్లో అంటే యాక్చువల్గా సెకండ్లో 8 years 9 years maximum అంత అయిన తర్వాతనే ఎవరైనా అమ్మాలనుకుంటారు. అన్ని ఇయర్స్ అయిన తర్వాత మనం వెళ్ళి చూసినా మనకు నచ్చవు, అవి ఉండటం కూడా అట్లే ఉంటాయి. ఇక అనిపించింది నాకు ఈ సెకండ్లో మనకి వర్కౌట్ అవ్వదట్టుంది, సెకండ్లో వద్దు, తీసుకుంటే రీసైల్లే తీసుకుంటే కొత్తవే తీసుకుందాము, ఒక లేట్ అయినా పర్లేదు కొత్తవే తీసుకుందాము. కాకపోతే మనం కొత్త స్టార్టింగ్ నుంచి ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ జరిగేవి తీసుకుంటే మనకి ఇష్టం వచ్చినట్టు మనకి నచ్చినట్టు కూడా కట్టించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంకా మేము తీసుకోవాలనుకోలేదు పాతవి. కానీ మాకు ఇది యాక్చువల్గా మేము హైదరాబాద్లో ఉండగానే మాకు ఈ ఆలోచన రాలే. మా ఇంట్లో ఉన్నప్పుడు ఏది అక్కడ ఉండంగా తీసుకుంటే ఆ ఆలోచన బాగుండేది, అక్కడ ఉండగా తిరిగేది, మేము చూసేది. ఇంకా అప్పుడు 1 year 2 years back కూడా కొంచెం తక్కువ కూడా ఉండేవి కాస్ట్. అప్పుడు తీసుకోలేదు, అప్పుడు అసలు ఆ ఆలోచన అస్సలు రాలేదు మాకు, ఇంక తీసుకోవాలి మేము ఒక అపార్ట్మెంట్ లాంటిది తీసుకోవాలని ఏమో అసలు లేదు. అక్కడి నుంచి ఎప్పుడైతే మేము ఇటు వచ్చినామో ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆ ఆలోచన వచ్చింది నిజంగా. అంటే దేనికైనా ఒక టైము, లేకపోతే ఒక మనకి ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ఆలోచనలు వస్తాయి అన్నట్టు. కొంచెం ఇటు పెట్టు మమ్మీ.
కొంచెం ఆలోచనలు వచ్చినట్టు ఈడికి వచ్చిన తర్వాత మాకు ఆలోచన రావడము, మేము అనుకోవడము, వెళ్ళడము. అందులో ఒకటి ఇక్కడి నుంచి వెళ్ళి చూడాలంటే కూడా మనకి ఏవో చూపించినప్పుడల్లా వాళ్ళకి ఎవరన్నా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అవి చూపించే వాళ్ళు, వాళ్ళు ఉన్నవి రండి అన్నప్పుడు కూడా ఊరికే వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఊరికే మనం తిరగడము, ఆడికి వెళ్ళడము, చూడడము, ఒకటికి 2 సార్లు 3 సార్లు వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఇక్కడ ఉండి అవి చూడాలంటే కొంచెం కష్టమవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా సర్లే మనకి రీసేలు అవి ఏమొద్దు, తీసుకుంటే కొత్తవి తీసుకుందాము. కొత్తవి తీసుకొని కొంచెం స్టార్టింగ్ స్టేజ్లోనే తీసుకుంటే మనకి కొంచెం కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. మనం కట్టేది దగ్గర నుంచి మనకి ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. మనకి నచ్చిన మోడలు అవన్నీ కూడా చేసుకోవచ్చు అని చెప్పి కొత్తగా తీసుకుందామని చెప్పి ఆలోచనలు అయితే ఉన్నాము. ఇదనమాట. అందుకైతే ఇప్పటివరకు అయితే ఇంకా తీసుకోలేదు.
ట్రై చేస్తున్నాం తీసుకోవడానికి కూడా, ఇప్పటికి కూడా ట్రై చేస్తున్నాము. ప్రస్తుతానికి మేము వచ్చిన పని ఇక్కడ కొంచెం అయిపోవడానికి వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇంకొకవేళ వెళ్తే గనక తప్పకుండా చూస్తాం. ప్రస్తుతానికైతే తీసుకునే ఆలోచన ఉంది. మీకు ఒకవేళ మేమైతే మా బడ్జెట్లో చూస్తున్నాం, అంటే ఎక్కువ బర్డెన్ అయ్యేలాగా చూసుకోవట్లేదు, బడ్జెట్లో చూసుకుంటున్నాం. అది కూడా కొంచెం చిన్నగా ఉన్నా నీట్గా ఉండాలి, ఉన్నన్ని రోజులైనా కొంచెం మనకు కొంచెం కంఫర్ట్గా ఉండాలి, నీట్గా ఉండాలి, బడ్జెట్లో రావాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి షూటింగ్ కూడా కొంచెం దగ్గర ఉంటే బాగుంటుంది. లేట్ నైట్ అయినా ఏదన్నా అయినా సరే ట్రాఫిక్లు ఎక్కువ ఇరకపోకుండా మంచి స్కూల్స్ ఉన్న ఏరియా అయితే బెటర్ అనుకుంటాము. మణికొండ సైడ్ మీకు ఏదైనా తెలిసింది ఉంటే ఇంకా రీసేల్ అయితే ఇంకా మానేసాము, అంటే కొంచెం నచ్చట్లేదు అసలు.
అంటే రీసేల్
ఏది చేసినా ఇక అట్లనే ఉంటున్నాయి. ప్రతి ఇప్పుడు ఒక 9-8 హౌసెస్ అయితే చూసాము, అసలు బాగాలేదు. అంటే చూడడం అంటే మొబైల్లో వీడియోస్ పంపిస్తారు కదా, వీడియోలోనే అట్లుందంటే ఇక బయట ఎట్లుందో. వీడియోలో కొంచెం ఏదైనా కొంచెం మంచిగానే అనిపిస్తుంది కెమెరాలో డైరెక్ట్గా కంటే కూడాను. కాబట్టి మేము వాట్సాప్లో పంపించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూస్తే కొంచెం అంత మంచిగా అనిపించలేదు. కాస్ట్ కూడా ఒక 8-9 ల్యాక్స్ 10 ల్యాక్స్ డిఫరెన్స్ ఉంది అంతే, కొత్త వాటికి పాత వాటికి. ఇంకా 10 ల్యాక్స్ కోసం చూసుకుంటే 8-9 సంవత్సరాల పాతవి తీసుకోవడం అంత బాగాలేదు మాకు, ఇక ఇంట్రెస్ట్ పోయిందనమాట రీసేల్ మీద. ఫస్ట్ అదే అనుకున్నాము. ప్రస్తుతానికి కొంచెం మాకు మొన్నటిదాకా కూడా కొంచెం ఇంట్రెస్ట్ కట్టేవి కొంచెం అలాంటి అప్పులు అవి ఉండే, ఇప్పుడు కొంచెం క్లియర్ అయిపోయాయి. అందుకనేసి ఇంకొంచెం ఒక ఇల్లు ప్లాన్ చేద్దాం అనేసి, అంటే ఒకదానమ్మటి ఒకటి ఒకదానమ్మటి ఒకటి అన్నీ తీసుకొని అన్నీ మీదేసుకోవడం, పిల్లల చదువులు ఇదంతా ఎక్కువ బర్డెన్ అయిపోతుంది అనేసి మాకు కొంచెం వెయిట్ చేసామన్నమాట అనమాట. అందుకే మీకు ఒక్కసారి రెండుసార్లు బ్లాగులో కూడా చెప్పాను, చూడడానికి వెళ్ళాము అంటే ఇంత కాస్ట్ పడింది అని కూడా. నేను ఒకసారి ఒక హౌస్ చూడడానికి వెళ్తే 60 ల్యాక్స్ ఏమో పడింది. అది కొంచెం నార్మల్గా అనిపించింది. కాకపోతే మళ్ళీ దానికి ఏం లేదు, మళ్ళీ ఇంటీరియర్ చేయించుకోవాలి. అది దాదాపు ఒక 10 అవుతాయి మనకి మొత్తం, దానిపైన 70 అవుతుంది, మళ్ళీ అది రీసేల్ అవుతుంది. అందుకని అంత ఇంట్రెస్ట్ చూపించలేదు దానికి కూడా. మీకు బ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఆ ఫొటోస్ ఏం పెట్టలేదు, అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా పెట్టడం బాగోదు కదా అనేసి ఏది కూడా మేము వీడియో వెళ్ళి చూసాం కానీ డైరెక్ట్ ఏది వీడియో తీయలేదు, ఫోటో కూడా పెట్టలేదు.
అందుకనేసి అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో తెలియదు అనేసి పెట్టలేదన్నమాట. మీకు ఒకవేళ తెలిస్తే కనుక మేమైతే మణికొండ సైడే అనుకుంటున్నాం. ఎక్కువ షూటింగ్స్ కానీ లేదంటే అక్కడ సినిమా ఫీల్డ్కి ఇప్పుడు మేము ఉన్న దగ్గర మా ఇంటి దగ్గర కూడా చాలామంది అట్లనే ఉంది. కాబట్టి దీనికంటే ఇంకా దగ్గర అనమాట మణికొండ అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయి. కొంచెం షూటింగ్స్, డ్యాన్స్ క్లాసెస్, ఏదన్నా షూటింగ్కి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలన్నా స్కూల్స్ బాగుంటుంది.
స్కూల్స్
ఎప్పుడైనా మనం ఇటు రావాలన్నా సరే అటు మనకి ఓఆర్ఆర్ మించి వెళ్ళొచ్చు, ట్రాఫిక్ కూడా కొంచెం తప్పించుకుంటాం అనేసి చూస్తున్నాం.
ఓఆర్ఆర్ నుంచి
ఇంకెందుకంటే మెయిన్ ఎవరికి ఎక్కడ పని ఉంటుందో అక్కడే ఉంటారు. సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే గచ్చిబౌలి లేకపోతే మాదాపూరు, అక్కడ
దగ్గర దగ్గరనే ఉండరు అక్కడక్కడ. యాక్చువల్గా మాకు ఇంకా మెయిన్ ఏంటంటే మా ఏరియా, మేము స్టార్టింగ్ నుంచి నేను హైదరాబాద్ పోయిన దగ్గర నుంచి కూడా అదే ఏరియాలో ఉన్నా. నాకు ఇంకా ఏరియా అసలు ఉండటం తెలియదు, పోవడం తెలియదు. ఇంకోటి ఇప్పుడు వేరే దగ్గర ఎక్కడైనా అంటే మా యూసఫ్ కూడా కాకుండా కూకట్పల్లి సైడు, మియాపూరు, కానీ నాకు
కూకట్పల్లి సైడు చూసాము, కొత్త కొత్త ఇల్లులు కూడా చూసాము కూకట్పల్లి సైడు, బాగున్నాయి. అవి కూడా 65కి అట్లా వస్తున్నాయి. కానీ కూకట్పల్లి అంటే కూకట్పల్లి కాదు, కూకట్పల్లి అని చెప్పారు వాళ్ళు.
లోపలికి
కూకట్పల్లి నుండి 7 కిలోమీటర్స్ ఒకటి ఉంది, 10 kilometres ఒకటి ఉంది, 15 కిలోమీటర్స్ ఒకటి ఉంది.
10 kilometres
అంటే అది కొంచెం విలేజ్ టైప్లో ఉంది. మళ్ళీ అక్కడ నుంచి ఆ సెంటర్కి వచ్చి మన కూకట్పల్లి సెంటర్కి రావాలంటే కనీసం 50 minutes, half an hour. Half an hour అంటే హైదరాబాద్లో మన ట్రాఫిక్కి 1 అవర్ వేసుకోవాలి, డబుల్ వేసుకోవాలి.
half an hour traffic, evening time అయితే హాఫ్ అన్ అవర్.
కాబట్టి ఇంకా మేము అన్నీ అంటే కొనుక్కున్నాం అంటే కొనుక్కున్నాం, బడ్జెట్లో వస్తుంది కదా అనేసి అట్లా చూడలేదు. చూద్దాం, ఇదైతే కొంచెం ఆప్షనల్గా పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఆలోచించుకొని ట్రాఫిక్ మళ్ళీ కొంచెం ఏదన్నా
ఇప్పుడు కొనుక్కునేటప్పుడు బాగానే అనిపిస్తుంది, ఏదో ఒకటి తీసుకుందామని. కానీ కొనుక్కున్న తర్వాత ఉన్న తర్వాత మనం ఎక్కడికైనా పోవాలంటే అబ్బా అప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఎందువలన మళ్ళీ ఎందుకు తీసుకున్నాము ఇంత ట్రాఫిక్లో అని. అప్పుడు జీవితాంతం మళ్ళీ మనం
మళ్ళీ షిఫ్ట్ అవ్వడానికి కూడా ఉండదు. రెంట్ హౌస్ కాదు కాబట్టి ఓన్ తీసుకుంటున్నాం కాబట్టి ఒకటికి 10 సార్లు.
రెంట్ కాదు. అందుకే ఫస్టే తీసుకునేటప్పుడే
ఇప్పుడు 1 ఇయర్ అయింది ఇక్కడికి వచ్చిన కంచి అనుకోబట్టి 1 ఇయర్ అవుతుంది ఇల్లు అది ప్లానింగ్ చేసుకోబట్టి. కాకపోతే ఏది నచ్చ అంత తొందరగా తీసుకోం మేము, ఎందుకంటే మాకు కొంచెం భయం అనమాట, ఏదన్నా కొంచెం తీసుకొని ముందే తర్వాత ఏమన్నా అయితే అని. ఒకటికి 10 సార్లు 100 సార్లు ఆలోచించుకుంటాము.
యాక్చువల్గా మేము ఏది తీసుకున్నా అయితే సెకండ్లో ఇంతవరకు అంటే మాకు అవ్వలేదు మరి ఏమో. కానీ మేము హైదరాబాద్లో ఉన్న ఇల్లు కూడా కొత్తదే మేమే కట్టించుకున్నాము దగ్గరుండి. సెకండ్లో ఎప్పుడు తీసుకోలేదు, అందుకే మన సెకండ్ ఓకే అవ్వలేదేమో, కొత్తది తీసుకోవాలని ఉందేమో, అందుకని చెప్పేసి అవ్వలేదని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఏదో కాస్ట్ మరీ ఎక్కువ పెట్టి అంత డబ్బులు పెట్టి అయితే మేము అంత అప్పులు చేసి తీసుకోము.
ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఎదుగుతున్నారు కాబట్టి కొంచెం వాళ్ళ స్టడీస్ కూడా ఇప్పటి నుంచి కొంచెం కొంచెం ఎక్కువ అవుతాయి.
మన దగ్గర ఉన్న మా దీవెన వీడియో పట్టుకుంది అనమాట, అందుకే
ఇప్పుడు స్టడీస్ కూడా పిల్లలు ఎదుగుతున్నారు, ఎక్కువ అవుతుంది, మన ఖర్చులు అవి చూసుకోవాలి.
ఇంకా వీళ్ళు ఎదిగే పిల్లలు కాబట్టి చూసుకోవాలి, బడ్జెట్ చూసుకోవాలి, కట్టేవి ఇవన్నీ కూడా లెక్కలు వేసుకొని తీసుకోవాలి. ఏదో వచ్చింది కదా వస్తుంది కదా, లోన్ ఇస్తారు, కావాలంటే ఇస్తారు, కానీ ఇస్తారు, కానీ తర్వాత కట్టాలి మనం, కానీ మనమే కట్టాలి, కానీ అవి పెరిగిపోతాయి. అందుకని చెప్పేసి మనీ
ఒక బడ్జెట్ అనేది పెట్టుకున్నాం అనమాట. దానికి ఒక 2-3 ఎక్స్ట్రా అయితే కొంచెం మేనేజ్ చేయగలుగుతాం.
అంతే.
కానీ మళ్ళీ 10, 15 అట్లా
అంటే మీరు అనుకోవచ్చు మీ మణికొండ ఏరియాలో మీరు అనుకున్న బడ్జెట్లో దొరకాలంటే కష్టమే అని మాకు కూడా తెలుసు, కష్టమే. కాకపోతే మేము <laughs> ఎక్కువ కాదు, అంటే మీడియం బడ్జెట్లో
మేము అనుకున్నది మరీ అంత తక్కువ కాదు, మరీ అంత ఎక్కువ కాదు. అంటే ఆ ఏరియాలో మేము అడిగిన వాళ్ళని ఒక ఐదుగురు ఆరుగురిని అడిగిన తర్వాత ఓకే అండి బడ్జెట్లో అయితే ఉన్నాయి, కాకపోతే అంటే ఓన్లీ కొంచెం గోడలు అవి కట్టేసి వస్తున్నాయి అనమాట మేము అనుకున్న బడ్జెట్కి.
మనం పట్టుకోవడం బెస్ట్ ఏమో.
సరే అట్లా వచ్చినా ఏం పర్లేదులే, చిన్న చిన్న దగ్గరుండి మనం ఇప్పుడు బిల్డర్స్ కడతారు కదా, వాళ్ళకి కొంచెం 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 అమౌంట్ ఇచ్చుకుంటూ కట్టించుకోవచ్చు నచ్చినట్టుగా.
టైం ఉంటుంది అప్పుడు మనకి 3 years, 3 years ఖచ్చితంగా.
ఒక 2 years 3 years పడుతుందంట. పోనీ మరి అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి తీసుకొని కొన్ని కొన్ని డబ్బులు ఇస్తూ ఉంటే వాళ్ళు కట్టిస్తారు. ఇంకోటి ఏంటంటే ప్లస్ పాయింట్, మనం దగ్గరుండి కట్టించుకోవచ్చు. మన వీడియోస్ పర్పస్ అంటే మన బిజినెస్ ఏంటి, మన పని ఏంటి అనేది కిచెన్లో ఉంటాం కాబట్టి ఎక్కువ కిచెన్ ఎలా ఉండాలి, బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉన్నా పర్లేదు, వీడియోస్కి ముఖ్యంగా కొంచెం కంఫర్ట్గా ఉండడం కోసం ఎక్స్ట్రా ఏమన్నా తర్వాత ఏమన్నా మనకి ఇంట్లో కావాల్సిన సామాన్లు అవి తీసుకున్నప్పుడు కిచెన్లోకి అంటే కంజెస్టెడ్గా అట్లా ఇరుకిరుకుగా లేకుండా కొంచెం స్పేస్ ఉండేలాగా చేసుకుంటున్నాం.
కొంచెం స్పేస్ అలా అని పెద్దది ఏదో ఇంత SFT కూడా తీసుకోము, ఎందుకంటే తర్వాత తీసుకున్న తర్వాత దానికి చాలా పని ఉంటుంది.
తీసుకోను ఇది పట్టుకో ఫోను కదులుతుంది.
అంత ఈజీ కాదు దాన్ని క్లీన్ చేయించడము, తోడవడము, అంతా చాలా పని ఉంటుంది.
అందుకే
అప్పుడు అసలు చేత కాదు ఇంకా. అందుకని చెప్పేసి మరీ ఎక్కువ తీసుకోకుండా కొంచెం మీడియంగా, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు, మీడియంగా ఉండేలాగా
ఇప్పుడు మేము అక్కడ ఉన్నది హైదరాబాద్లో ఉన్నది మా అంత చిన్నగా కాకపోయినా మరీ ఇంత పెద్దగా కాకపోయినా ఇక సిటీలు ఎలా ఉంటాయో మనకి ఆల్రెడీ ఇప్పుడు 12-13 ఇయర్స్ నుండి ఉంటున్న ఒక ఐడియా ఉంటుంది.
అట్లా.
కానీ కొంచెం అంటే మరీ అంత చిన్నగా అంత పెద్దగా లేకుండా మీడియంగా ఉండేలాగా చూసుకుంటున్నాము. కొంచెం దానికి మనం ఇంటీరియర్ కూడా చేయించుకోవచ్చు దగ్గరుండి మనకు నచ్చినట్టుగా బడ్జెట్లో, అంటే నీట్గా మనుషులుండి చేయించుకునేది వేరే ఉంటుంది, లేకుండా చేసిన వరకు చాలా వరకు తేడా ఉంటుంది. అందుకనేసి అనుకుంటున్నాము. మా బడ్జెట్ అయితే కొంచెం మేము అనుకుంటున్నాము 60, 65 అంతవరకు ఇంటీరియర్తో కలిపి కొత్త ఇల్లు అయితే 70 దాకా అవుతాయి అనుకుంటున్నాము.
కానీ ఒకసారి అనిపిస్తుంది అంత పెట్టి మనం అపార్ట్మెంట్ తీసుకోవడం అవసరం
కాకపోతే అపార్ట్మెంట్ కూడా ఎందుకు తీసుకుంటున్నాం అంటే ఆల్రెడీ ఇండివిజువల్ హౌస్ ఉంది. ఇండివిజువల్కి వెళ్ళాలంటే హైదరాబాద్లో ఆ మధ్యలో దొరకాలంటే సిటీలో అసలు లేనే లేవు.
కష్టం
ఉన్నాయి కూడా పాత ఎప్పటియో దాంట్లో ఆల్రెడీ ఉంటున్నారు, అమ్మే లేవన్నమాట. అక్కడ అమ్మినా సరే అది పడేసి మళ్ళీ మనకు నచ్చినట్టు మళ్ళీ కట్టుకోవాలి, అది అక్కడికి వస్తుంది డబల్ అవుతుంది. ఇప్పుడు ఇండివిజువల్ హౌస్ కావాలంటే హయత్ నగర్, దిల్సుఖ్ నగర్ అటు సైడ్ కూడా ఏమున్నాయో నాకు అంత డౌటే.
ఉంటాయి. కానీ మళ్ళీ అది దూరం అయిపోతుంది, సిటీకి దూరంగా అవుతుంది.
దూరం వెళ్ళాలి, అదొక 2-3 గంటలు మళ్ళీ ట్రాఫిక్ అనుకొని. అపార్ట్మెంట్ ఇంకోటి ఏంటంటే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు, వీళ్ళు షూటింగ్ ఫీల్డ్ కాబట్టి ఏ నైట్ వచ్చినా వాచ్మెన్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, సీసీ కెమెరాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా దానికి వెళ్తున్నాము.
మళ్ళీ అవుట్స్కట్స్లో అంటే మళ్ళీ కొంచెం దూరంగా అంటే మళ్ళీ కొంచెం అంటే భయంగా ఉంటుంది మళ్ళీ, ఎందుకు అని మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది.
భయం ఉంటుంది.
కానీ చెప్తాము, చూద్దాం ఏదైతుందా ఏంది అనేది మీకు మళ్ళీ చెప్తాము.
ఇలా ఉంటే సెక్యూరిటీ
ప్రస్తుతానికి మేమైతే తీసుకోలేదు. అదే మీకు ఒక అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు కదా తీసుకున్నారా చూసారా అని, అందుకే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో తీస్తున్నాము. ఏదైనా అయితే మాత్రం మీకు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాము. మేము చేసుకోలేదంటే అవ్వలేదని అర్థం, ఓకేనా?
తప్పకుండా తీసుకోవాలనే ఉంది. మేము చెప్పిన ఆ కాస్ట్లో కనుక కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది ఆ ఏరియాలో ఆ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటున్నాము. ఇంకా అంతే, చాలా సింపుల్.
ఒకవేళ అయితే గనక వెళ్ళిన తర్వాత ఇంకా డైలీ ఇక తిరుగుతూ ఉంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు కూడా చెప్తున్నారు, కాకపోతే అది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అలాంటివి కూడా వేరే ఉన్నాయి అన్నారు. మేము వెళ్ళి చూసిన తర్వాత ఓకే అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాము, బ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాము, చూడండి.
షేర్ చేస్తాము. ఓకేనా?
మీకు కూడా ఒకవేళ మీరు మణికొండలో ఉంటున్నట్టయితే ఆ సరౌండింగ్స్లో ఏదైనా ఉంటే తప్పకుండా మాకు కామెంట్ చేయండి. లేదంటే మెయిల్కి కూడా ఏదైనా ఫొటోస్ అవి వస్తాయి పెట్టడం. MDTV mail ID ఉంది మాకు,
మీ కామెంట్లో నేను మెయిల్ ఐడి ఇస్తాను నేను ఎవరన్నా అడిగితే.
మెయిల్ ఐడి ఇస్తాము. దానికి కూడా ఫొటోసు, ఆ కాస్టు, లేదంటే మీకు నచ్చితే ఇక మామూలుగా యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఎలా ఉంది, ఇంత పెద్దది కాకపోయినా మీడియంగా అంటే చూసే వాళ్ళు తెలుసు కదా, కొంచెం నీట్గా ఉంది పర్లేదు కొత్తది అనుకొని అలాంటివి ఉంటే తప్పకుండా షేర్ చేయండి.
అంటే మీడియం అంటే అండి ఏం లేదు, 1100 SFT అంటే మ్యాక్సిమం 1100 అంటే medium. Okay, double bedroom minimum hall మంచిగా ఉంటుంది అంతే. మరి 700 600 800 అంటే కూడా చిన్నది, మరి 1600 1700 1800 SFT అంటే పెద్దది. అంత పెద్దది కూడా మేము చేయలేము. చేయలేమంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, వర్క్ ఎక్కువ ఉంటుంది.
కొంచెం కాస్ట్ ఉంటుంది, బిజీగా ఉంటా ఆల్రెడీ.
దాని తర్వాత
కొంచెం ఇల్లు ఉన్నప్పుడు ఉన్నదాన్ని నీట్గా ఉంచుకోవాలనేది నా ఆలోచన అనమాట. అంత పెద్దది మెయింటైన్
ఎందుకంటే మళ్ళీ పని కూడా పెరుగుతుంది మనకి, ఒళ్ళు అదంతా పెద్ద ఇది అంత అవసరం లేదు.
ఆల్రెడీ రోజంతా మళ్ళీ వేరే పని ఉంటుంది మాకు, వేరే వర్క్ బయటికి వెళ్ళేది ఉంటుంది, కొంచెం ప్రమోషన్స్ ఉంటాయి, మేము వర్క్ ఇంట్లో చేసుకునేది ఉంటుంది.
మీడియం సైజు.
మనకి 6-5 ఛానల్స్ ఉన్నాయి, ఇవన్నీ రన్ చేసుకోవాలి కాబట్టి కొంచెం అన్నీ ఆలోచించుకొని చేస్తున్నాము. ఇన్ని ఇన్ని చూసుకుంటున్నారా అని అనొచ్చు, కాకపోతే ముందే చూసుకోవాలి కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభం అన్నట్టు
తీసుకున్న తర్వాత మనం బాధపడితే ఏం రాదు. ఇదనమాట అండి.
అందుకే ఇట్లా పెట్టుకున్నాం అనమాట. ఒకవేళ మీకు తెలుసుంటే కనుక తప్పకుండా వాటి కాస్ట్ కానీ ఫొటోస్ కానీ షేర్ చేయండి.
Thank you. Share చేయండి.
మేమైతే ఈ ప్లాన్లో ఉన్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా ఓకే అయితే తప్పకుండా మీకు కూడా చెప్తాము. Thank you so much మమ్మల్ని అడిగి మా సపోర్ట్ చేసి ఖచ్చితంగా మీకు ఒక ఇల్లు కావాలని కోరుకున్న మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికి కూడాను చాలా చాలా thank you so much అండి.
Thank you, thank you so much.
Bye.